ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో లేడీ హోంగార్డ్ ఓ వ్యక్తిని బ్లాక్ మెయిల్ చేసి అందిన కాడికి దోచేసింది. రిటైర్డ్ ఏఈ ద్వారకా శేఖర్ దగ్గర సిరిసిల్ల జిల్లాలో హోంగార్డుగా పనిచేస్తున్న లేడీ తన భర్త ఆరోగ్యం సరిగా లేదని మూడున్నర లక్షలు అప్పు చేసింది. ఆరు నెలల్లో తిరిగిస్తానని చెప్పి శేఖర్ ఎంత అడిగినా ఇవ్వలేదు. కా శేఖర్ గట్టిగా అడగడంతో శేఖర్ను పెళ్లి చేసుకున్నట్లు తప్పుడు పెళ్లి పత్రిక మార్ఫింగ్ చేసిన ఫోటోలతో అసత్య ప్రచారం చేసింది. తనకు ఐదు లక్షలు డబ్బు ఇవ్వకపోతే ఫోటోస్ వైరల్ చేస్తానని బెదిరించింది. భయపడి ఐదు లక్షలు ఇచ్చేశాడు శేఖర్. మరోసారి రెండు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేయగా శేఖర్ వేములవాడ పిఎస్లో ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసి లేడీ హోంగార్డును రిమాండ్కు తరలించారు.
నిన్న ద్వారకా అనుష అలియాస్ వనిత అనే హోంగార్డ్గా పనిచేసినటువంటి ఆమె మీద నిన్న కేసు నమోదు చేసి జైలుకు పంపడం జరిగింది. ఈ వేములవాడకు చెందిన ద్వారకా శేఖర్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదు చేయడం జరిగింది. ఈ లేడీ హోంగార్డ్ ఏం చేస్తుందంటే బ్లాక్మెయిల్ చేస్తుంది అన్నట్టు, ఎక్స్ట్రాషన్ చేస్తుంది. వాళ్ళ పాత ఫ్యామిలీ ఫొటోస్ని మార్కింగ్ చేసి అవి వేరే రకంగా పెట్టి ఆ ఫొటోస్ అన్ని వైరల్ చేస్తా, నువ్వు నాకు ఐదు లక్షలు ఇవ్వకపోతే నిన్ను ఈ ఫొటోస్ అన్ని వైరల్ చేసి నీ పరువుకు భంగం కలిగించే విధంగా అట్లా చర్యలు చేపట్టడం అవన్నీ మా దృష్టికి వచ్చి అతను ఫిర్యాదు చేయడంతో ఆమె నిన్న ఆమె మీద నిన్న కేసు చేసి రిమాండ్ పంపించడం జరిగింది.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో లేడీ హోంగార్డ్ ఓ వ్యక్తిని బ్లాక్ మెయిల్ చేసి అందిన కాడికి దోచేసింది. రిటైర్డ్ ఏఈ ద్వారకా శేఖర్ దగ్గర సిరిసిల్ల జిల్లాలో హోంగార్డుగా పనిచేస్తున్న లేడీ తన భర్త ఆరోగ్యం సరిగా లేదని మూడున్నర లక్షలు అప్పు చేసింది. ఆరు నెలల్లో తిరిగిస్తానని చెప్పి శేఖర్ ఎంత అడిగినా ఇవ్వలేదు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి విజయభాస్కర్ ఫోన్ లైన్ అందిస్తారు. S Vijayabhaskar, lady home guard retired A E Shekhar దగ్గర ఐదు లక్షలు తీసుకుని మరో రెండు లక్షలు డిమాండ్ చేసింది. తాను రిజెక్ట్ చేయడంతో అటు మార్ఫింగ్ చేసిన ఫోటోలు కూడా వైరల్ చేస్తానంటూ బెదిరించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి?
రిటైర్డ్ ఏఈ ద్వారకా శేఖర్ వేములవాడ పోలీసులకు, ముఖ్యంగా సిఐ వీరప్రసాద్కి ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తు చేపట్టినటువంటి అనంతరం రాజన్న సిరిసిల్ల జిల్లాలో హోంగార్డు వడ్ల అనుషకు సంబంధించి హోంగార్డ్ చేసినటువంటి అవన్నీ కూడా బయటకు వచ్చాయి. తనకు అవసరం ఉండి డబ్బులు తీసుకుంది. తర్వాత అవి చెల్లించమంటే ఆ వివాహ పత్రికకు సంబంధించి ఆ ఫోటోలతో పాటు ఆయన ఫొటోస్ కూడా మార్పింగ్ చేసి ఆ బ్లాక్ మెయిల్ పాల్పడింది. ఎందుకంటే స్థానికంగా ఉంటుంది, రిటైర్డ్ అయినటువంటి ఏఈ కావడం తనకి ఏంటంటే వ్యక్తిగతంగా పేరు ప్రతిష్టలు ఉంటాయి, అవన్నీ ఆ పోతాయని చెప్పేసి భావించినటువంటి ఏఈ ద్వారకా శేఖర్ తిరిగి మరోసారి ఐదు లక్షలు అడగగా ఐదు లక్షలు ఇచ్చాడు. ఇచ్చినటువంటి అనంతరం మనలో మూడు నెలలు గడవక ముందుకే మరోసారి బ్లాక్ మెయిల్ కు పాల్పడడంతో ఇక తనకు అన్యాయం జరిగింది, కావాల్సి బ్లాక్మెయిల్ చేస్తుందని చెప్పేసి వెంటనే ఉన్నటువంటి తన మిత్రుల సాయంతో, లాయర్ సాయంతో ఆ పోలీసులను సంప్రదించగా పోలీసుల విచారణలో అసలు విషయాలు బయటకు వచ్చాయి. ఇక హోంగార్డు ముసుగులో ఉన్నటువంటి వడ్ల అనుష బ్లాక్మెయిల్ కు పాల్పడుతుందని చెప్పేసి గ్రహించినటువంటి ఆ పోలీసులు విచారణ చేపట్టారు. విచారణ చేపట్టినటువంటి అందరం కేసు నమోదు చేసి రిమాండ్ కు పంపించారు. వీరితో పాటు ఎవరైతే ఏఈ రిటైర్డ్ ఏఈ అయ్యారో వీరితో పాటు ఇంకెవరికైనా ఆ బ్లాక్ మెయిల్ కు పాల్పడిందా? ఎందుకంటే పోలీసులు అంటేనే ఇంకా భయపడేటువంటి సమయం ఉంది. ఆ ఎందుకంటే ఒక రిటైర్డ్ ఎంప్లాయీ పైన ఈ విధంగా వ్యవహరిస్తే ఇంకేమైనా వ్యవహారాలు ఉన్నాయన్నటువంటి కోణంలో సిఐ వీరప్రసాద్ ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్ మేరకు ఇంకా బాధితులు ఎవరు పోలీస్ స్టేషన్ లో సంప్రదిస్తారు ఏంటి అనేది మాత్రం పోలీసులు కూడా చెప్తా ఉన్నారు. వీరితో పాటు మరికొంతమంది బాధితులు ఉంటారని చెప్పేసి కూడా ఆ పోలీసులు అయితే భావిస్తా ఉన్నారు. ఒక రిటైర్డ్ ఎంప్లాయీ పట్లనే ఈ విధంగా వ్యవహరించిందంటే ఆ పుణ్యక్షేత్రం కావడం, ఆ ఏరియాలలో డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నటువంటి తరుణంలో ఇలాంటి వ్యవహారాలకు పాల్పడుతున్నటువంటి ఒక కోణంలో అయితే పోలీసుల విచారణ కొనసాగుతుంది. ఎవరైనా బాధితులు ఉంటే ఆ ఫోన్ చేయాలి, వచ్చి కలవాలి, వారి పేర్లు బయట పెట్టకుండా ఆ దర్యాప్తు కొనసాగు కొనసాగిస్తాము. అదేవిధంగా వారు ఎవరైనా డబ్బులు నష్టపోయి ఉంటే వారికి తిరిగి ఇప్పించేటువంటి ఆ ప్రయత్నం చేస్తామని చెప్పేసి చెప్తున్నటువంటి నేపథ్యం కనిపించింది. ఇప్పటికే ఆ హోంగార్డ్ ను అరెస్ట్ చేసినటువంటి పోలీసులు రిమాండ్ కి అయితే తరలించారు. వచ్చేటువంటి ఫిర్యాదుల పైన దృష్టి సారిస్తామని చెప్పారు. ఎందుకంటే ఆ ఇలాంటి వ్యవహారాలు ఇంకా చాలా జరిగి ఉంటాయనేటువంటి ఒక కోణంలో అయితే ఆ పోలీసులు భావిస్తా ఉన్నారు. ఫోటోలు మార్పింగ్ చేయడం, అదేవిధంగా మ్యారేజ్ సంబంధించినటువంటి ఆ కార్డ్స్ కూడా కొట్టించడం, వాటన్నింటినీ బ్లాక్ మెయిల్ బట్టి ఆ చూస్తే ఈ వ్యవహారం పెద్ద ఎత్తుగానే ఉంటుందని చెప్పేసి కూడా ఆ పోలీసులు భావిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఆ ఫ్రెండ్లీ పోలీసులు అంటూ ముందుకు వెళ్తున్నటువంటి పోలీసులకు పోలీసు ఆ హోంగార్డు ఇలాంటి వ్యవహారాలకు పాల్పడడంతో తాము అబాస్ పాలవుతామని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తా ఉన్నారు. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీసుల ఉన్నతాధికారుల ఆశ ఆదేశాల మేరకు సిఐ ఆధ్వర్యంలో విచారణ అయితే కొనసాగుతా ఉంది. బాధితులు ఎవరున్నా మీడియాను ఆశ్రయించాలి, లేదంటే డైరెక్ట్ నేరుగా పోలీస్ స్టేషన్ కి రావాలి, వస్తే తమకు న్యాయం చేస్తామంటైతే పోలీసులు హామీ ఇస్తున్నటువంటి ఆ నేపథ్యం కనిపించింది. ఇక ఆ హోంగార్డు వద్ద ఉన్నటువంటి సెల్ ఫోన్ ఆధారంగా, ఆమె కాంటాక్ట్ నంబర్ల ఆధారంగా ఎవరికైతే తరచుగా ఫోన్ చేస్తుందో ఆ కోణంలో కూడా విచారణ అయితే కొనసాగుతుందని చెప్పేసి పోలీసులు చెప్తా ఉన్నారు. బాధితులు ఎవరైనా నేరుగా రావాలి, నేరుగా వచ్చి సంప్రదిస్తే న్యాయం చేస్తామని చెప్పేసి పోలీసులు అయితే హామీ ఇస్తున్నటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. చూడాలి ఇంకా బాధితులు ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది మాత్రం పూర్తి వివరాలు తెలవాలంటే మరింత సమయం అయితే పడతా ఉంది. బాధితులు ఎవరైనా నేరుగా పోలీసులను ఆశ్రయించవచ్చు అని చెప్పేసి పోలీసులు కూడా ఆదేశాలు నమోదు జారీ అయితే చేశారు. అయితే ఇప్పుడిప్పుడే ఫ్రెండ్లీ పోలీసులు అంటున్నటువంటి తరుణంలో హోంగార్డు వివా చేసినటువంటి ఈ రాద్ధాంతం అంతా కూడా, ఈ బ్లాక్మెయిల్ వ్యవహారం అంతా కూడా పోలీసులను ప్రతిష్టను మరోసారి అబాస్ పాలు చేసిందని చెప్పేసి భావించవచ్చు. ఈ కోణంలోనే పోలీసుల విచారణ అయితే కొనసాగుతుంది. ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితులలో ఉపేక్షించేది లేదు అంటూ కూడా పోలీసులు హెచ్చరిస్తున్నటువంటి ఆ నేపథ్యం అయితే మనము రాజన్న సిరిసిల్ల జిల్లాలో చూడవచ్చు. పవన్.